హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, కూల్ కూల్ గా cotton sarees అయితే చూపిస్తాను మీకు అందరికీ కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేసేసేయండి. లైక్ చేయకుండానే చూస్తున్నారండి. లైక్ చేస్తే అమౌంట్ ఎవరికి ఏం కట్ అవ్వదండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా ఎవరికి కట్ అవ్వదు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేటివి కూడా మన ఛానల్లో చూడొచ్చు అనమాట. మీరు ఎలాంటి కొత్త కలెక్షన్ అయితే తెచ్చానండి. అలాగే మీకు కావాలంటే కూడా నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఇవన్నీ కూడా నేను సోమలా శారీస్ లోనే తీసుకున్నాను. cotton sarees చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా. సో వీడియోనైతే లేట్ చేయకుండా చూసేద్దామా మరి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. వెంటనే ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నిటిని కూడా చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే నిన్న రిసెప్షన్ వీడియో, అలాగే మ్యారేజ్ వీడియోస్ ఇవన్నీ కూడా పెట్టాను కదా, అవి కూడా ఒక్కొక్కసారి చూసేసేయండి. చాలా బాగున్నాయండి వీడియోస్ అన్ని కూడా. సో ఇవాళ video let's get started with Kalamkari sari. చూస్తున్నారు కదా, నాకు కలంకారీస్ అంటే ఇష్టం. అలాగే నేను వేసుకున్న డ్రెస్ కూడా కలంకారీనే అనమాట. ఈ డ్రెస్ అయితే డే టైం మొత్తం మనం క్యారీ చేసేయచ్చండి, అంత బాగుంటాయి జర్నీస్ లో కూడా. సో అందుకే ఇంకో కలంకారీ శారీ తీసుకున్నాను అనమాట. బై the way, ఈ శారీస్ అయితే నేను కట్టుకోనండి, మా అమ్మ కోసము అలాగే మేము అందరం కలిసి తీసుకున్నాం అనమాట, మా పక్కన ఉన్న వాళ్ళు. సో అవన్నీ కూడా ఆ కలెక్షన్ మీతోటి నేను చూపిస్తాను, చూసేసేయండి. అలాగే ఈ కలంకారీ శారీకి ఈ క్రీమ్ కలర్ అనేది చాలా బాగా వస్తుంది కదా, సో ఇదే అనమాట. ఒకదానికి నేను పళ్ళు అది కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇది చూడండి పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. కాకపోతే లెంత్ అయితే తక్కువగా ఉందండి ఈ శారీ. చూడండి, పొడవు చాలా హైట్ ఉన్న వాళ్ళకి సరిపోకపోవచ్చు. ఇదే అన్నమాట శారీ యొక్క లుక్ వచ్చేసి చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. కొంచెం డెడికేట్ గా హ్యాండిల్ చేయాలన్నమాట కలంకారీ అంటే. ఇంకా మిగతాగా కొంచెం మనం తక్కువలో తీసుకుంటాం కదా, అదైతే ఎలా హ్యాండిల్ చేసినా ఏం కాదు. ఇది వచ్చేసి కలంకారీ శారీ. ఈ కలంకారీ శారీలో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో మీరే చూడండి. ఎందుకంటే మనకు అంత ఇష్టం కదా, మనతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా కలంకారీ శారీ ఒక్కటైనా పర్చేస్ చేయిస్తాం అనమాట. ఇది కలంకారీ శారీ బాగుంది కదా. దీనికి పేరప్ గా బ్లౌజ్ కూడా ఉంది చూడండి. ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. ఓవరాల్ గా లుక్ అయితే ఇలా ఉంటది. బ్లౌజ్ కూడా చిన్నగా వచ్చిందండి, కొంచెం హెవీగా ఉన్న వాళ్ళకైతే సరిపోదు. ఇది శారీ చాలా హాయిగా ఉంటాయండి ఈ సమ్మర్ లో cotton sarees. మీరందరూ కూడా cotton sarees తీసుకున్నారా? నాతో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇది ఫస్ట్ శారీ. ఇదే కలంకారీలో ఎన్ని కలర్స్ తీసుకున్నామో చూపిస్తాను చూడండి.
చూడండి సేమ్, అంటే ఇది మేము కలిసి తీసుకున్నామని చెప్పా కదా, సో గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ శారీ. గ్రీన్ కూడా చాలా బాగుంది కదండి. సేమ్ బ్లౌజ్. ఇంకా సపరేట్గా అన్ని చూసాం అనమాట, ఏమైనా డ్యామేజెస్ అవి ఉన్నాయా ఏంటి అనేసి. ఈ శారీస్ అయితే సిక్స్ హండ్రెడ్ లోపు పడ్డాయండి. ఎవరికైనా కావాలంటే మీరు కూడా కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు, వాళ్ళు కొరియర్ కూడా చేస్తారు. నేనైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తానులేండి, మీరు చూసి తీసుకోవచ్చు. అలాగే అందులోనే ఇంకో కలరు, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది ఒక ప్రింట్ అనమాట. అదేమో చిన్న చిన్న ప్రింట్ వచ్చింది, ఇదేమో పెద్ద ప్రింట్ వచ్చింది అనమాట. అక్కడక్కడ ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. నాకు కలంకారీ అంటేనే చాలా ఇష్టము, ఎందుకంటే ఇందులో కలర్స్ కానీ చాలా హాయిగా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది థర్డ్ శారీ. అలాగే మల్ కాటన్స్ అండి. మల్మల్ కాటన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు డ్రెస్సెస్ లో కూడా మల్మల్ కాటన్ డ్రెస్సెస్ అయితే నెంబర్ ఆఫ్ వస్తున్నాయి అన్నమాట. చాలా బాగుంటున్నాయి, ఏ సీజన్ లో అయినా వేసుకోవచ్చు. ఇవి ఇదేంటంటే వేసుకోగా వేసుకోగా ఇంకా మందం అవుతాయంట. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ చూస్తున్నారు కదా. ఇది కూడా అంతే అండి, సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటాయన్నమాట, ఏడు వందలు అట్లా. ఇది కూడా పళ్ళు చాలా బాగా వచ్చిందండి, నావీ బ్లూ అన్నమాట, బ్లాక్ కాదు. చూడండి పళ్ళు ఇలా వచ్చింది. అలాగే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఈ శారీ కూడా బ్లౌజ్ వచ్చింది. కొన్ని కాటన్ శారీస్ కి బ్లౌజెస్ రావు కదా, సో దీనికైతే వచ్చిందండి.
ఏమైందండి, వాయిస్ అయితే లో అయిపోయిందనమాట, అందుకనేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఎక్కువ మల్మల్ కాటన్ అలాగే కలంకారీ ప్రింట్స్ చాలా బాగుంటాయండి కాటన్ లో.
చూడండి, ఈ మల్ కాటన్ శారీ అయితే చాలా బాగా నచ్చిందండి.
ఎవరికైనా కావాలంటే తీసుకోండి డెఫినెట్ గా ఈ కాంబినేషన్స్.
ఇవి చాలా రకాల కాస్ట్లు అయితే చెప్తా ఉంటారు, బట్ ఇది ఈ క్లాత్లో హండ్రెడ్ పర్సెంట్ కాటన్ వచ్చి కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి బయట అమ్మేదాన్ని బట్టి. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. నేను కొన్నదైతే సెవెన్ హండ్రెడ్కి, అదే ఏడు వందలకండి. చాలా బాగుంది కదా శారీ, చాలా హాయిగా ఉంటాయండి. బై the way నేను కూడా ఒకసారి ట్రయల్ చేస్తానండి, డైలీ అయితే కట్టుకోను కానీ శారీస్ ఇట్లా ఎప్పుడైనా కొత్తవి తెచ్చినప్పుడు ఒకసారి ఫస్ట్ టైం నేను కట్టుకుంటానమాట ఇష్టంతో. ఇంకా బ్లౌజెస్ నా దగ్గర ఉన్నాయి, పేరప్ చేసుకుంటాను. ఇది వచ్చేసి అమ్మకే తీసుకున్నాను. ఇది కూడా ఇది చూడండి, మస్టర్డ్ విత్ రెడ్ కాంబినేషన్ అనమాట. అలాగే ఫిషెస్, బేబీ డాల్ ఇట్లా డ్యాన్స్ చేస్తూ చాలా బాగుంది కదా బార్డరు. అన్నీ ఒకే కలర్స్ ఎందుకు అనేసి ఇట్లా ఒక కలర్ తీసుకున్నాను, పసుపు కుంకుమలాగా చాలా బాగుంటుంది కదా. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చిందండి. ఇది శారీస్ కాటన్వి కొంచెం చిన్నగా ఉన్నాయనుకోండి, బ్లౌజ్ సహా కలిపి కట్టేసుకున్నాం అనుకోండి, కుచ్చులు కూడా చాలా బాగా పడతాయి అన్నమాట. మన దగ్గర ఆల్రెడీ బ్లౌజెస్ ఉంటే సేమ్ బ్లౌజ్ తీయకుండా ఇలాగే మనం కట్టేసుకోవచ్చు, శారీ అయితే బాగుంటుంది. ఈ శారీ కూడా నేను అలానే అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో రెడ్ శారీ అండి, వేవీ వేవీ శారీస్. రెడ్ ఎంతైనా డామినేట్ చేస్తుంది కదా వేరే కలర్ని, అంత మంచి లుక్ వస్తుంది అనమాట. నాకు ఎస్పెషల్లీ ఈ మధ్య రెడ్ శారీస్ అనేవి బాగా ట్రెండింగ్ అయిపోయినాయి కదా కాంట్రాస్ట్ బ్లౌజెస్తోని.
ఈ శారీ కూడా చాలా బాగుంది కదా, రెడ్ మీద వైట్ ప్రింట్. అలాగే బ్లౌజ్ చూడండి, డాట్స్ డాట్స్ బూటీస్తోనే వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. మన మన వీడియోస్లో ఇట్లా షాపింగ్, శారీస్, అలాగే డ్రెస్సెస్ వీడియోస్ కూడా పెట్టాను దయానాస్ ఫ్యాషన్స్ నుంచి. అవి కూడా చూడకపోతే ఎవరైనా ఒకసారి చూసేసేయండి, చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా. ఇంకా వీడియోస్ కూడా వస్తున్నాయి, so wait wait and watch. Next వచ్చేసి ఈ శారీ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది అయితే రఫ్ అండ్ టఫ్గా వాడేసేయచ్చండి, గంజి పెట్టని అవసరం లేదు. వాషింగ్ మిషన్లో వేసినా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ శారీ కూడా ఇక్కత్ ప్రింట్, పోచంపల్లి ప్రింట్ లాగా వచ్చింది కదా. చూడండి, పళ్ళు కూడా ఇట్లా స్కై బ్లూ రావడం చాలా బాగా అనిపించింది నాకైతే, బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. ఇది రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు, వాష్ చేయడం కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. ఇలాంటి వీడియోస్ అన్నీ కావాలంటే మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ రావాలంటే ఆల్ అని పెట్టేసుకోండి. ఏ వీడియోస్ వచ్చినా మీ వరకు వచ్చేస్తాయి వీడియోస్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఇట్లాంటివి కొంచెం మాచిపోకుండా ఉండాలంటే ఇలాంటివి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ డ్రెస్ వీడియో కూడా వస్తుందండి, అది కూడా చూడండి. ఎవరికైనా డ్రెస్సెస్ నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేయండి వాట్సాప్ త్రూ వాట్సాప్ ద్వారా. ఇది కూడా చూడండి, చాలా బాగుంది కదా ఈ శారీ కూడా. ఈ cotton sarees అన్నీ కూడా ఇందులో మీకు ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. అందరు కూడా నాతో పర్సనల్గా చెప్తారండి, బట్ ఏంటంటే కామెంట్ చేశారనుకోండి ఎవరైనా చూసే వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా బాగున్నాయా ఏంటి అనేసి. డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఈ సమ్మర్లో అందరు కూడా cotton శారీస్నే ప్రిఫర్ చేస్తారు కదా, సో మనలాంటి వాళ్ళైతే డ్రెస్సెస్, అలాగే డ్రెస్సెస్ కూడా నేను స్టిచ్ చేశానండి. మీషో వీడియో చూపించాను కదా, అది కూడా చూపిస్తాను. స్టిచ్ అయిపోయి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా స్టిచ్చింగ్ చేసుకున్నాను అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మన ఛానల్లో ఇట్లా కుకింగ్, ట్రావెల్, షాపింగ్, అలాగే ట్రీస్ రిలేటెడ్ బ్లాగ్స్ అన్నీ కూడా, ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయి. ఈ సమ్మర్ హాలిడేస్ని మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారా? ఎక్కడికి వెళ్తున్నారు? నాతో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే ఈ సమ్మర్లో అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి.
మంచిగా మ్యాంగోస్ అలాగే తాటి ముంజలు ఇవన్నీ కూడా తింటున్నారా? కర్రీస్ అన్నీ కూడా మంచి కొంచెం లో స్పైసీగా తింటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో కూడా డ్రెస్సెస్ వీడియో వస్తుందండి, అది కూడా ఎండింగ్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.